లకు పుల్వామా అమర వీరులకు జై జవాన్.
జోహార్, జోహార్. జోహార్, జోహార్. జై కిసాన్.
జై జవాన్.
జై కిసాన్.
జోహార్ భారత జవానులారా.
జోహార్, జోహార్.
జోహార్ భారత జవానులారా.
జోహార్, జోహార్.
భారత మాత ముద్దు బిడ్డలకు భారత మాత ముద్దు బిడ్డలకు
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
भारत माता की भारत माता की
జై. జై.
భారతదేశంలో చీకటి రోజైనటువంటి 2019వ సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీన జరిగినటువంటి భారత జవాన్ల మీద వారు ప్రయాణిస్తున్నటువంటి బస్సుని వెనుక నుంచి ఢీకొట్టి మన భారత జవాన్ల ప్రాణాలను బలిగొన్న ఉగ్రవాదులు. ఈ యొక్క ఈ సంఘటన జరిగి ఆరో సంవత్సరం వస్తుంది. ఈ మన బాల్కొండ మండల బీజేపీ ఆధ్వర్యంలో ఈ యొక్క జవాన్లకు నివాళులు అర్పించడం జరిగింది. భారత్ మాతా కీ
జై.
అమరజీవులు, 40 మంది అమరజీవులకు బాల్కొండ బీజేపీ పార్టీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ, మరి ఈ శ్రద్ధాంజలి కార్యక్రమంలో అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు అంటే అంబటి నవీన్, సోదరు అంబటి నవీన్ గారికి, సీనియర్ నాయకులు తోట చిన్నయ్య గారికి, మరి ఇతర కార్యకర్తలకు, బీజేపీ అధ్యక్షులు శ్రీకాంత్ గారికి, అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత 5 సంవత్సరాల క్రితం జరిగిన ఘోరమైన యాక్సిడెంట్లో మన 40 మంది వీర జవాన్లు మరణించారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ఇవ్వాల్సిందిగా భగవంతుని కోరుతున్నాం. మరియు నేటు అన్నట్లుగా జవాన్లు ఉంటేనే ఈరోజు భారతదేశం ఇంత స్ట్రాంగ్ స్థితిలో ఉంది. కాబట్టి ప్రతి జవాన్ కూడా, ఆ 40 మంది జవాన్లు 400 జవాన్లు ఇంకా పుడతారని ఆశిస్తూ, మరి ఆ జవాన్లు మళ్ళీ భారతదేశంలోనే పుట్టాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమాన్ని విచ్చేసినట్టు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
भारत माता की జై. జై జవాన్.
జై కిసాన్.